Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా రైతుల ఖాతాలో ఈ లిస్టులో ఉన్న వారి యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ కాబోతున్నాయి. అలాగే అర్హుల జాబితాను కూడా ప్రకటించడం జరిగింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లో కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ అవుతున్నాయి. అలాగే అర్హుల జాబితాను కూడా మొదటగా అయితే ప్రకటించడం జరిగింది. ఎవరైతే రైతులు 16వ విడతకు సంబంధించి అర్హత పొంది ఉన్నారంటే, ఇంతకుముందు ఎవరైతే 2000 రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేయబడ్డాయో వారందరినీ కూడా 17వ విడతకు సంబంధించి అర్హులుగా ప్రకటించి ఆ లిస్ట్లో, అంటే ఎవరైతే లిస్ట్లో ఉన్నారో కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేశారంటే మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారందరి ఖాతాలో కూడా 17వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలో కూడా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా త్వరలోనే నేరుగా జమ అవుతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అనేది కూడా వాళ్ళకి వెంటనే కూడా పొందగల.